ఇది పెద్దూరు డబల్ బెడ్రూమ్లో ప్రస్తుత పరిస్థితి ఉన్నటువంటి మహిళా మూర్తులు మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరి గోల గోస మీ అందరికీ కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది వాస్తవానికి గత ప్రభుత్వం మౌలిక వసతులను ఏర్పరచి ఈ డబల్ బెడ్రూమ్ల నిర్మాణం చేసినాము అని అంటురు మౌలిక వసతులలో అతి ముఖ్యమైనది నీరు అలాంటి నీరు కనీసం నాలుగు ఐదు రోజులకు కూడా ఒక్కసారి మిషన్ భగీరథ ద్వారా ఇక్కడికి రావడం లేదు ఉదయం లేవగానే రాత్రి పడుకునే వరకు నీటి యొక్క ఆవశ్యకత మనందరికీ తెలిసిందే పిల్లలు ఉదయం చేసి స్కూల్కు వెళ్ళాలన్నా కాలకృత్యాలు తీసుకొని పనులకు పోవాలన్నా నీటిలు లేని ఒక నిమిషం కూడా జరగదు అలాంటి నీటి వసతిని ఇక్కడ ఏర్పరచకుండా వీళ్ళ డబల్ బెడ్రూమ్ ప్రజలందరి అరగోస మీరైతే చూస్తున్నారు తక్షణమే ఎన్నోసార్లు వీరు మున్సిపల్ అధికారులకు మరియు కలెక్టర్ గారికి ప్రస్తుతం మన అయినటువంటి ఆది శ్రీనివాస్ గారికి కూడా ఎన్నోసార్లు పలుమార్లు వీళ్ళెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఎన్నోసార్లు విన్నవించుకున్నారు వీళ్ళ సమస్యను అయినా మున్సిపల్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వీరిని పట్టించుకోవట్లేదు వీరి గోసను కూడా చూడతలేరు అందుకే మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం తక్షణమే వీరికి ప్రతిరోజు మిషన్ భగీరథ నీళ్లను వదలాలే ఇక్కడ ఉన్నటువంటి నీటి ఎద్దడిని తొందరగా పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు మా గౌరవ ఎంపీ గారు రెండు బోర్లు ఇవ్వడం జరిగింది ఈ కాలనీకి కానీ వాటితోని ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ వరకు మాత్రమే నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ జీ ప్లస్ టూ ఉన్నవి ఆ జీ ప్లస్ టూ వరకు నీళ్లు పోవాలంటే మిషన్ భగీరథ నీళ్ళు మాత్రం తక్షణమే వదలాలే వీళ్ళ సమస్య తక్షణం మిగిలిన మున్సిపల్ అధికారులు కావచ్చు గౌరవ కలెక్టర్ గారు కావచ్చు తక్షణమే పరిష్ పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో మాత్రం వీళ్ళందరినీ తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి తెరలేపి ఖచ్చితంగా చెప్తున్నాం ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా మున్సిపాలిటీ ముట్టడి చేస్తామని హెచ్చరిస్తూ తొందరగా వీళ్ళ పరిష్కారం చేయాల వీళ్ళ నీతి సమస్యను భారత్ మతకి